ప్రజల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో కడప కార్పొరేషన్ కార్యాలయం వద్ద ఆందోళన కార్యక్రమం చేపట్టారు. గత పది సంవత్సరాల నుంచి పేద ప్రజలు నివసిస్తున్న ప్రాంతాల్లో మున్సిపల్ శాఖ అధికారులు మౌలిక సదుపాయాలు కల్పించడంలో విఫలమయ్యారని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే మున్సిపల్ శాఖ అధికారులు స్పందించి పేద ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని సిపిఐ నాయకులు హెచ్చరించారు.
పేద ప్రజలు నివసిస్తున్న ప్రాంతాలలో మౌలిక సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేస్తూ సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో కడప నగరంలోని కార్పొరేషన్ కార్యాలయం వద్ద ఆందోళన కార్యక్రమం చేపట్టారు. ఈ ఆందోళన కార్యక్రమం గురించి మనతో మాట్లాడడానికి ఇక్కడ కొంతమంది సిపిఐ నాయకులు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దామన్నా చెప్పండి. ప్రధానంగా మీరు ఆ మున్సిపల్ శాఖ వద్ద ధర్నా చేస్తున్నారు కదా, ఏమని డిమాండ్ చేస్తున్నారు మీరు?
ఇవాళ కడప నగరంలో జోన్ల వారీగా ప్రతి సోమవారము నాలుగు జోన్ల పరిధిలో నాలుగు సోమవారాలు ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఈ రోజు కడప నగర ఈస్ట్ జోన్ పరిధిలో ఉన్నటువంటి రెండవ డివిజన్ నుంచి పన్నెండో డివిజన్ వరకు, అదేవిధంగా ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు డివిజన్ల పరిధిలో ఉన్నటువంటి పేదల కాలనీ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలను కల్పించాలని చెప్పి ప్రధానంగా ఏదైతే పేదలు నివసిస్తున్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు నివసిస్తున్నటువంటి పేద కాలనీలు స్లమ్స్ గా మురికి వాళ్ళగా ఉన్నటువంటి పేదలు నివసిస్తున్నటువంటి ఈ స్లమ్స్ లలో ఇంతవరకు పది సంవత్సరాలు భయపడినప్పటికీ ఇవాళ రోడ్ల సమస్య అట్నే ఉంది, త్రాగునీటి సమస్య ఉంది, డ్రైనేజ్ సమస్య ఉంది, వీధి లైట్ల సమస్య ఉంది, ఇత్యాది మౌలిక సౌకర్యాలన్నింటి కూడా కల్పించకపోగా ఇవాళ ఉన్న చోటనే రోడ్లు నిర్మిస్తూ అందరికీ ఏదైతే పెద్ద పెద్దలు ధనవంతులు మధ్యతరగతి వర్గాలు నివసిస్తూనే కాలనీలనే అభివృద్ధి చేస్తాను తప్ప పేదల కాలనీలో ఏమాత్రం అభివృద్ధి చేయని పరిస్థితి. ఇవాళ రెండో డివిజన్ పరిధిలో ఎదురేశ్వర నగర్ ఏర్పాటు చేయి రెండు ఇరవై ఐదు సంవత్సరాలు అయినప్పటికీ ఇంతవరకు ఒక్కరు సిమెంట్ రోడ్డు కూడా నిర్మించిన పరిస్థితి లేదు. అదేవిధంగా కమ్ము సాబనగర్లో అక్కడ ప్రధాన పైప్ లైన్ పోతున్నప్పటికీ అక్కడ వాళ్ళకు త్రాగునీటి సౌకర్యం లేదు. అదేవిధంగా శాంతినగర్లో ఎక్కువ ఎస్సీ ఎస్టీ వీళ్ళు నివసిస్తున్న ప్రాంతంలో అక్కడ డ్రైనేజ్ సంబంధించిన కాలువను పెద్ద ఎత్తున వెడల్పు చేసి అక్కడ డ్రైనేజ్ నీళ్ళంతా కూడా నిలిచిపోయి దోమలకు నివాసంగా మారింది. చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా జ్వరాలతో విష జ్వరాలతో అక్కడ ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. అదేవిధంగా ఎస్టీ కాలనీలో కూడా రోడ్ల సమస్య, కాలువ సంబంధించిన సమస్య ఉంది. ముత్తుంజయగుంట్ల కడప నగరం నడిబడి ముత్తుంజయగుంట్ల రోడ్ల సమస్య, డ్రైనేజ్ సమస్య ఉంది. ఇత్య అదేవిధంగా కడప నగర మొన్నటి వరకు మేయర్ గా ఉన్నటువంటి సురేష్ బాబు గారి ప్రాంతం సంబంధించిన అప్సరా సర్కిల్ నుంచి N G O colony R T bus stand వచ్చే రోడ్డు అక్కడ సంబంధించిన చిన్నపాటి వర్షం వచ్చినా కానీ మడుగు లోతు నీళ్ళల్లో ఇవాళ పేద ప్రజలంతా కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. ఇవాళ శతాబ్దం దశాబ్దంగా పదిహేళ్ల పాటు మేయర్ గా ఉన్నటువంటి సురేష్ బాబు ప్రాంతానికి సంబంధించిన అప్సరా థియేటర్ పరిహార పరివార ప్రాంతం అంతా కూడా అభివృద్ధి నోచుకునే పరిస్థితి ఉంది. డ్రైనేజ్ సమస్య అక్కడే ఉంది. అదేవిధంగా ఒక కూడలు కూడా నిర్మించిన పరిస్థితి లేదు, డ్రైనేజ్ డివైడర్ కూడా నిర్మించిన పరిస్థితి లేదు. అభివృద్ధి కూడా అక్కడ ఆ ప్రాంతంలో కుంటుపడిన పరిస్థితి. ఇవాళ ఈ ప్రాంతం సంబంధించిన తూర్పు కడప నగరాన్ని తూర్పు భాగం ఉన్నటువంటి పేదల కాలనీలో ఉన్నటువంటి ప్రజా సమస్యను పరిష్కరించాలా, అదేవిధంగా అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం.
మరి కొంతమంది సిపిఐ పార్టీ నాయకులు ఉంటారు, వాళ్ళని కూడా అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. చెప్పండి, పేద ప్రజలు నివసిస్తున్న ప్రాంతాలలో ఆ, మున్సిపల్ శాఖ అధికారులు పట్టించుకోకపోతే, మౌలిక సదుపాయాలు కల్పించకపోతే సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతోంది?
ఈస్ట్ జోన్ పరిధిలో ఉన్నటువంటి కాలనీలో సంబంధించింది శాంతినగర్ లో దాదాపు ఈ వర్షం వచ్చినప్పటి నుంచి కుక్కలు, పందులు నడి ఊరు నుంచి కాలనీ మధ్యలో నుంచి మురికి నీరు పారుతా ఉంది. అలాగే గతంలో ఉన్నటువంటి శివరామరెడ్డి కాలువలను మురికి కాలువల కోసము విచ్చలవిడిగా జేసీబీతో తొగి విచ్చలవిడిగా వదిలేసినారు. అటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి మురికి నీరు నిలిచిపోయి దోమలు ఆ దోమలు విపరీతంగా అయిపోయినాయి. శానిటరీ వ్యవస్థ నిర్లక్ష్యం ఎక్కువ ఉంది. అలాగే ఆ కాలనీలో ఉన్నటువంటి పేద పిల్లలకు జ్వరాలు ఇసుబారి ఇసుజ్వరాల బారిన పడి అప్పులు చేసుకొని విపరీతంగా బాధపడుతున్నారు. వారికి అందరికీ ప్రభుత్వం శానిటరీ వ్యవస్థ కల్పించాలి. అలాగే మామూలుగా ఉన్నటువంటి కాలనీల్లో మామూలు జేసీబీలను తీసుకొచ్చి తొలగించి వాటి అన్నిటి చేసినప్పుడు ఈ పగల కొట్టడానికి ఉన్న శ్రద్ధ మరి దాన్ని నిర్మించడానికి ఎందుకు లేదని ప్రభుత్వ అధికారులను అడుగుతున్నాం. మీకు పగలగొట్టి వెళ్ళిపోయి దాదాపు నలభై ఐదు రోజులకు వ్యవధిలోనే పగలగొట్టి కడప అల్లగోళం చేసి ఈ రోజు వరకు సంవత్సరాల తరబడి అయినప్పటికీ కూడా ఈ నిర్మించడంలోనే ఇంత ఆలస్యం వహిస్తున్నారు. దీనికి చర్యలు తీసుకొని నిర్మించడానికి ప్రత్యేక నిధులు కేటాయించి ఆ పరిధిలో ఉన్న సమ్ ఏరియాలో ప్రత్యేక నిధులు కేటాయించాలని చెప్పి ఈ కార్పొరేషన్ కమిషనర్ గారిని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఎద్దుల ఈశ్వరెడ్డి నగర్ లో ప్రాంతం ఇరవై ఏళ్ల పాటు అయింది. అలాగే ఎస్టీ కాలనీ ప్రాంతం కూడా ఇరవై ఏళ్ల కాలం నుంచి ఉన్నటువంటి కాలనీల్లో ఒక సిమెంట్ రోడ్డు కూడా వేయకుండా దృష్టి ఉంది. అలాగే సిమెంట్ రోడ్ల పైన సిమెంట్ రోడ్లు వేస్తున్నారు. మళ్ళీ అలాంటి కాలనీలకు ఎందుకు రోడ్లు నిర్మించకపోవడం అని దుర్భరమైన స్థితిని గడుపుతున్న పేదలకు మౌలిక సదుపాయాలను కల్పించాలని చెప్పి కమిషనర్ ను అలాగే ఈ వ్యవస్థలను అంతా మరి ఇది చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
వెంటనే కడప నగరంలో మా పేద ప్రజలు నివసిస్తున్న ప్రాంతాలలో మౌలిక సదుపాయాలు కల్పించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలను ఉధృతం చేస్తామని చెప్పి ఇక్కడ సిపిఐ పార్టీ నాయకులు హెచ్చరిస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ జాకీర్తో షబ్బీర్, Shreyas News, ఉమ్మడి కడప, అన్నమయ్య జిల్లా.
కోట్లాది మంది ఆత్మీయంగా అభిమానించే ఉప